హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈ రోజైతే ఒక అద్భుతమైన ఆయిల్ అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందు దీనివల్ల కలిగే రిజల్ట్ కూడా చూపిస్తాను. ముందుగా కడాయి అయితే చూడండి, మధ్యలో అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఎందుకంటే నేను ఎక్కువగా హెన్నా తయారు చేస్తాను అనమాట ఈ ఇనప కళాయిలో. సో ఆ హెన్నా వాడడం వల్ల మధ్యలో కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి ఆయిల్ తయారు చేశాను అనమాట. ఆయిల్ తయారు చేసిన తర్వాత కనుక ఒకసారి చూస్తే మధ్యలో ఆ వైట్ కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా. నేనైతే దీన్ని మార్నింగ్ తోమి కూడా చూపిస్తున్నాను చూడండి. ఉదయం తోమి అనమాట, నైట్ అంతా అలా పక్కన పెట్టేసి ఉదయం తోమిన తర్వాత కూడా చూస్తే కనుక మధ్యలో కలర్ అయితే పూర్తిగా బ్లాక్గా అయిపోయింది కదా. దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ ఆయిల్ చూపిస్తున్నాను అనేది. అదేనండి, హెయిర్ అనేది వైట్గా ఉన్న హెయిర్ అనేది బ్లాక్గా మారడానికి అయితే ఒక ఆయిల్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నేను రెగ్యులర్గా వాడుతున్నాను. వాడిన తర్వాత ఒక మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ వరకు ఈ ఆయిల్ అనేది తీసుకొచ్చాను అనమాట. ముందుగా బాదం పిక్కలు అనేవి తీసుకొని ఈ విధంగా కాల్చుకుంటున్నానండి. నేను స్టవ్ పైన పెట్టి మామూలుగా కళాయిలోని కూడా వేయించుకోవచ్చు, కాకపోతే అవి బ్లాక్గా మారడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకోసమే నేను డైరెక్ట్గా ఈ విధంగా అయితే కాల్చేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక 8 వరకు తీసుకుంటున్నాను. మీకు ఎంత ఆయిల్ కావాలనేది చూసి దాన్ని బట్టి మీరైతే తీసుకోండి. ఇవి చూసారు కదా, వేడెక్కాయి కదా, ఇవైతే ఇవన్నీ కూడా బ్లాక్గా మారిపోతాయి అనమాట. దాన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకుంటున్నాను, ఇనప కళాయి పెట్టుకున్నాను. అందులోనైతే నేను గోరింటాకు అనేది తీసుకుంటున్నాను. అంటే ఒక 2 గుప్పుల వరకు గోరింటాకు అయితే తీసుకొని దీన్ని అయితే చక్కగా వేయించాలన్నమాట. ఎలా అంటే పూర్తిగా బ్లాక్ అయిపోయే వరకు కూడా దీన్ని అయితే వేయించేసుకోవాలన్నమాట. గోరింటాకు వల్ల వచ్చిన రిజల్ట్ అయితే అందరికీ తెలిసిందే కదండి. మామూలుగా హెయిర్ పెట్టుకుంటే హెయిర్ అనేది బ్రౌన్గా తయారవుతుంది, అలా రెగ్యులర్గా వాడుతుంటే బ్లాక్గా తయారవుతుంది కదా. అదేవిధంగా ఈ ఆయిల్ కూడా గోరింటాకుతో చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చూడండి, గోరింటాకు అంతా కూడా నల్లగా మాడిపోయింది కదా. ఇప్పుడైతే వేరే ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టాను. తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయ తొక్కలండి, ఇవి కూడా కళాయిలో వేసేసి చక్కగా వేయించేసుకోవాలన్నమాట నల్లగా వచ్చే వరకు కూడా. ఇవి ఈ వెల్లుల్లిపాయ తొక్కల వల్ల కలిగే లాభాలు చూస్తే కనుక మీరు ఇంకెప్పుడు కూడా తొక్కలని పడేయకుండా భద్రంగా దాచుకుంటారండి. తెల్లగా ఉన్న జుట్టుని నల్లగా మార్చడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ వెల్లుల్లిపాయ తొక్కలు అనేవి. నేనైతే వెల్లుల్లిపాయలు ఒలిచినప్పుడల్లా తొక్కలు అనేది ఒక దాంట్లో కవర్లో వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. నాకు అవసరం అనిపించినప్పుడల్లా ఇలా ఆయిల్ అనేది తయారు చేసుకుంటాను అనమాట. చూసారు కదా, ఇవి కూడా నల్లగా అయిపోయాయి కదా, దాన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే కరివేపాకు కూడా మన హెయిర్ అనేది బ్లాక్గా చేయడానికి అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. బాగా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా కరివేపాకు వాటర్ అనేది తాగుతుంటే, అదేనండి వాటర్లో కరివేపాకు వేసి మరిగించి ఆ వాటర్ అనేది తాగుతుంటే కనుక మన కుదుల నుంచి కూడా బ్లాక్ హెయిర్ రావడం అనేది స్టార్ట్ అవుతుందంట. ఒకసారి మరీ వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత అన్నీ కూడా కలిపేసి ఇందులో వేసేసుకొని ఒక్కసారి అయితే అలా మిక్సీ వేసి తీసుకొచ్చేసాను. మీకు పొడి అయిపోతుందంటే కనుక పొడి చేసేసుకోవచ్చు దంచుకునే దాంట్లో. నేనైతే బాగా స్మూత్గా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒకసారి అయితే మిక్సీ వేసేసాను అనమాట. చూడండి, పొడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోని మన ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చండి. కొబ్బరి నూనె అవ్వచ్చు, ఆముదం అవ్వచ్చు, లేదంటే నువ్వుల నూనె ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కనుక నేను రెగ్యులర్గా వాడే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ నేనైతే తయారు చేసుకుంటానండి ఇంట్లోనే. కొబ్బరి నూనె అలాగే నువ్వుల నూనె ఆముదం కలిపి అందులోనే కొంచెం ఉసిరికాయ, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా కలబంద, ఇలా చాలా రకాలైతే వేసుకుంటానండి. నాకు నచ్చినగా అవైలబుల్గా ఏటేటి ఉన్నాయో అవన్నీ కూడా మ్యాక్సిమం దొరికినవన్నీ కూడా వేసేసుకుని నేనైతే ఆయిల్ తయారు చేసుకుంటాను అనమాట. ఆయిల్ నేను రెగ్యులర్గా వాడుకుంటాను హెయిర్కి. దానివల్ల నాకు మంచి రిజల్ట్ కూడా కనిపిస్తుంది అనమాట. హెయిర్ ఊడడం తగ్గింది, పెరగడం కూడా బాగా పెరిగిందనమాట. మీకు ఎవరికైనా ఆయిల్ తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, ఆయిల్ తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనకి హెయిర్ అయితే నా చేయి చూపించాను కదా, అందులో ముంచితే ఎంత బ్లాక్గా తయారైందో మన హెయిర్ కూడా వాడుతున్న కొద్దీ బ్లాక్గా అవుతుంది అనమాట. దీన్నైతే ఈ విధంగా ఒక బాటిల్లో అయితే వేసేసుకొని నైట్ అంతా నేను ఉంచేస్తున్నాను అనమాట. అలా ఉంచడం వల్ల ఏంటంటే ఆ పౌడరు అలాగే మనం వేసుకున్న నూనె కూడా బాగా మిక్స్ అయిపోయి ఉదయానికైతే ఇంకా మంచిగా తయారవుతుంది అనమాట ఆయిల్ అనేది. సో దీన్ని అయితే రాత్రి అంతా వదిలేసి నేనైతే హెయిర్కి రాసుకుంటున్నానండి. హెయిర్కి రాసుకున్నప్పుడు మనం పాయలు పాయలు తీసేసుకొని రెండు వేళ్లతోనే ఒక కప్పులో ఆయిల్ వేసేసుకొని రెండు వేళ్లతో నెమ్మదిగా రాసుకోవాలన్నమాట. లేదంటే కనుక ఎవరిదైనా హెల్ప్ తీసుకుని సరే రాసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇది రాసుకున్న వెంటనే జుట్టు మీకు నల్లగా అయిపోతుందని నేను గ్యారంటీగా చెప్పనండి. కాకపోతే ఎంత తెల్ల జుట్టు అయినా సరే రాసుకున్న రోజు మటుకు చాలా నల్లగా తయారవుతుందన్నమాట. కాకపోతే హెయిర్ వాష్ చేసిన తర్వాత మటుకు మళ్ళీ నార్మల్గానే కలర్ అయితే ఊడిపోతుంది. కాకపోతే వైట్గా ఉన్న హెయిర్ మటుకు కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుందన్నమాట. అది రెగ్యులర్గా వాడుతుంటే ఆ బ్రౌన్ కాస్త గ్రే కలర్లోకి వచ్చి గ్రే కాస్త black కలర్లోకి అయితే మారే అవకాశం అయితే ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి వారానికి కనీసం 2-3 సార్లు అయినా సరే ఇది రాసుకుని ట్రై చేయండి. కాకపోతే ఇది ఉదయం రాసుకుంటే సాయంత్రం వరకు కూడా ఉంచుకొని సాయంత్రం చేయండి. లేదంటే రాత్రికి రాసుకుంటే కనుక ఉదయం వరకు ఉంచుకొని ఉదయం తలస్నానం చేయండి. అప్పుడైతే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. ఒక గంట 2 గంటలు కాకుండా కనీసం ఒక పూట అంతా ఒక రోజంతా ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? నేనైతే చెప్తున్నాను కదా, నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు కూడా నమ్మకం ఉంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేసి వెళ్ళండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే నా ఛానల్ 10 మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.